Audio Jungle. Audio Jungle.
దర్గామిట్టలో Canara Bank and Syndicate Bank. Syndicate Bank మర్చిపోతున్నారు చాలామంది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మెయిన్ రోడ్లో ఒక చిన్న బిల్డింగ్లో ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినప్పుడు కేపీ షెనాయ్ గారిని డీడీఎం ప్లస్ పెంచల్ రెడ్డి గారిని, పొన్నవోలు పెంచల్ రెడ్డి గారిని పాటూరు అయింది.
వాయిస్కి వెళ్తున్నాను
బిల్డింగ్ పక్క వెనకాల వెళ్ళు. ఆయన బిగ్గెస్ట్ కస్టమర్ ఆ రోజుల్లో. ఆయన చెప్తే ఉద్యోగాలు కూడా ఇచ్చున్నారు చాలామంది, బ్యాంకులో కూడా చాలామంది రిటైర్. ఆయన యాక్చువల్ పాటూరు, ఆయన ఇల్లు ఇక్కడే. ఆయన కోసంగా పెట్టారు ఈ బ్రాంచ్ డెబ్బై ఐదులో. నేషనలైజేషన్ డే పంతొమ్మిది జూలై అంటే జాతీయకరణ జరిగిన రోజు, ఆ రోజు ఈ బ్యాంక్ పెట్టారు. మెయిన్ రోడ్లో ఉండింది. తర్వాత ఆ టర్నింగ్లో మామూలు సుబ్రహ్మణ్యం స్కూటర్ షోరూమ్కి వెళ్ళింది. అక్కడి నుంచి సుందరయ్య బిల్డింగ్ ఇది, ఇంతకుముందు వెస్పా కంపెనీ ఉండింది అక్కడ, దాని పక్కన పెద్ద బిల్డింగ్ ఉంది, దాంట్లో పెట్టారు ఇన్కమ్ ట్యాక్స్ ఇది. ఇది నాలుగో బిల్డింగ్. నేను దర్గామిట్ట బ్రాంచ్లో ఎనభై మూడు నుంచి తొంభై ఒకటి వరకు పనిచేశాను. ఎనిమిది మంది, ఎనిమిది ఏళ్ళు చేస్తే ఎనిమిది మంది మేనేజర్లు మారారు అప్పుడు ఆ టైంలో. అది కారణాలు చాలా ఉన్నాయి వాటికి. సిండికేట్ బ్యాంకు నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో అప్పటికి నలభై బ్రాంచ్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో తాలూకా హెడ్ క్వార్టర్స్లో పెట్టారు, ఎనభైలో మళ్ళీ మండల హెడ్ క్వార్టర్స్లో పెట్టారు. కాబట్టి నలభై శాఖల పైన ఉన్నాయి. కెనరా బ్యాంక్ ఒకటే ఉండింది జొన్నలగడ్డ వారి వీధిలో, మా బ్యాంక్ పక్కనే ఉండింది కెనరా బ్యాంక్. ఈ బ్యాంకులో మేము కలిసిపోతాం అనేది మేము ఊహించలేము. మా దురదృష్టం ఏంటంటే తొంభై నాలుగేళ్ళు, రెండు ఈరోజు వందేళ్ళు అయింది సిండికేట్ బ్యాంక్ పెట్టి, వంద సంవత్సరం జరుగుతున్నది. కానీ మా దురదృష్టం ఏంటంటే మేము మా ఐడెంటిటీ కోల్పోయాం. సిండికేట్ బ్యాంక్ ఎక్స్ ఎంప్లాయ్ అనే ఐడెంటిటీని కోల్పోయి కెనరా బ్యాంక్లో ఇప్పుడు నాకు అది చూస్తే బాధ వేస్తుంది. ఈ యాభై ఏళ్ళ దర్గామిట్టలో నలభై ఐదేళ్ళు సిండికేట్ బ్యాంక్ భాగస్వాములు, ఐదేళ్ళు కెనరా బ్యాంక్ భాగస్వాములు. మనం ఏం చెప్ప మన చేతిలో లేదు అది. కానీ చాలా బాధగా ఉంది ఈ విధంగా మెర్జ్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నేను అబ్జర్వ్ చేశాను, సర్వీసు రిటైర్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళకి సర్వీస్ బాగలేదని అంటున్నారు, కొంతమంది లోపల తప్పు అంటున్నారు, కొంతమంది మేమే తప్పు అంటున్నాం, మాది కూడా తప్పు ఉంది. మేము వెళ్ళినప్పుడు వాళ్ళని ఎవరిని పలకరించడం లేదు. ఏదో పోతున్నారు మేనేజర్ రూమ్లో పోయి నేను ఆర్ఎంగా పనిచేశానంటే ఆయన ఏదో సర్వీస్ చేసి పంపిస్తున్నాడు. ఈసారి ఆయన లేనప్పుడు వస్తే ఎవరు గుర్తించడం లేదు. అదే కౌంటర్లో ఎవరిని పలకరిస్తే మనం ఒకసారి వచ్చినప్పుడు మర్చిపోవాలి. మనం రిటైర్ అయిన తర్వాత ఆర్ఎం అయినా క్లర్క్ అయినా అటెండర్ అయినా ఎవరైనా ఒకటే వాళ్ళ దృష్టిలో మామూలు కస్టమరే. మనం కౌంటర్లో పలకరిస్తే ఖచ్చితంగా మనకు మంచి సర్వీస్ చేస్తారు. అది నా నా అనుభవం చెప్తున్నారు దానికి.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కూడా సమాధానం చెప్పే పరిస్థితి. నేను నిన్ననే మన హెడ్ ఆఫీస్కి లెటర్ రాశాను. అసలు బ్యాంకులో ఏమొస్తుంది, ఏ సర్క్యులర్ ఉండేది అనేది వాళ్ళకు కూడా తెలియటం లేదు. కంప్యూటర్లో చూస్తే కానీ వాళ్ళకి ఏ సర్క్యులర్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏది వాళ్ళకి తెలియదు. దాంట్లో చూసి చెప్పాలి. మనం వచ్చి చూసేటప్పుడు వాళ్ళకి ఆ టైం ఉండదు, చెప్పలేరు వాళ్ళు. మనం అడుగుతాం కానీ వాళ్ళు చెప్పలేని పరిస్థితులు. స్టాఫ్ తక్కువ, బిజినెస్ పెరిగింది. ఇంతకుముందు రోజుల్లో ఇంటింటికి పోయి అడుక్కునేవాళ్ళం డిపాజిట్. ఈరోజు ఆ పరిస్థితి లేదు. జనాలు వచ్చి కట్టేస్తున్నారు డబ్బులు, విపరీతంగా వస్తున్నాయి బ్యాంకులకు డబ్బులు. అందువల్ల లోన్లు ఇవ్వమని చెప్పి ఆర్ఎం గారు కూర్చొని ఫోన్లు చేస్తూనే ఉంటారు. ఎన్ని హౌసింగ్ లోన్లు ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు, ఈ రోజు ఎన్ని ఇచ్చారు, టార్గెట్ ఇచ్చారు. లోన్ టార్గెట్లు పెరిగాయి, డిపాజిట్స్ టార్గెట్స్ లేవు. కాబట్టి ఆ ప్రెషర్ వాళ్ళకు ఉంది. కాబట్టి ఎక్స్ ఎంప్లాయీస్కి నేను అడిగేదంటే.
ఈ బ్రాంచ్ ఈరోజు fifty years going completed sir. So we are celebrating our golden jubilee year. We invited all our H N I customer, our ex staff and ex who is an worked here. తర్వాత పెద్ద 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 customer to all the customers we invited. We are celebrating the golden jubilee in our branch. మా బ్రాంచ్లో ఏ ఏ సార్ నార్మల్ లోన్ ఆఫ్ అన్న కేసీసీ టు పెద్ద customer corporate loan are also there. So we are having two one lakh of customer also and we are having hundred crore customer also. ఇది మా భాగ్యం. ఈ రోజు ఈ బ్రాంచ్ ఫిఫ్టీ ఇయర్స్ పూర్తి మా భాగ్యం. ధన్యవాదాలు సార్.
ఈరోజు మా దర్గా మిట్ట బ్రాంచ్ యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఈ బ్రాంచ్లో జరుపుకోవడం జరుగుతుంది. నేను ఈ regional office complete Nellore regional office regional హెడ్గా ఉన్నాను. మా యాభై రెండు బ్రాంచుల్లో దర్గా మిట్ట బ్రాంచ్ ఒకటి. ప్రాముఖ్యంగా ఈ బ్రాంచ్ గురించి చెప్పాలంటే మా బిజినెస్లో సింహభాగం మాకు సపోర్ట్ని ఇస్తున్న వ- ఏకైక బ్రాంచ్ దర్గా మిట్ట బ్రాంచ్. నాలుగు వందల కోట్ల బిజినెస్ ఈ రోజుకి పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టార్ట్ అయిన చిన్న బ్రాంచ్గా స్టార్ట్ అయిన ఇది ఇప్పుడు ఒక పెద్ద బ్రాంచ్గా నాలుగు వందల కోట్ల మైలురాయిని ఆ, చేరుకోవడం జరిగింది. చిన్న చిన్న అకౌంట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారులు లోన్ల వరకు ఇక్కడ చేయడం జరుగుతుంది. అండ్ కస్టమర్ సర్వీస్ ఇక్కడ టీం చాలా బాగుంది. అండ్ ఇక్కడ చీఫ్ మేనేజర్గా మా ఆ, వినోద్ ఉన్నారు. అండ్ చాలా మంచి కస్టమర్ సర్వీస్ అందిస్తూ ఉన్నారు. తద్వారా బిజినెస్ కూడా ఈ రెండు సంవత్సరాల్లో చాలా వరకు పెరిగింది. అండ్ బిజినెస్ లోన్స్ కావచ్చు, రీటైల్ రీటైల్ లోన్స్ కావచ్చు, చాలా సపోర్టు ఈ బ్రాంచ్ నుంచి జనాలకు అందించడం జరుగుతూ ఉంది. అండ్ ఈరోజు ముఖ్యంగా మా మాతో పాటు పెరిగిన కస్టమర్స్ అండ్ మిగతా ఇప్పుడు కొత్తగా బిజినెస్ కానీ రిటైల్ లోన్స్ కానీ లబ్ధి పొందిన కస్టమర్స్ కూడా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఫెలిసిటేట్ చేయడం చేయడం జరుగుతూ ఉంది. సో I once again మొత్తం దర్గా మిట్ట టీం అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు. Thank you.
Sir, దీని సందర్భంగా ఏమైనా ఆఫర్లు ఏమైనా పెట్టున్నారా బ్యాంక్ తరఫున?
అది ఉండదండి. మామూలుగా ఏంటంటే ఓన్లీ దర్గా మిట్ట వరకే, అంటే బ్రాంచ్ వరకే.
డిపాజిట్లు.
నార్మల్గా బ్యాంక్లో అనుకోండి అప్పుడు.